ఒరే, సిలువ అంటే చక్కలు అనుకుంటున్నారా పిచ్చోడా? పండగరా అది, పండగ. అందులో జయం ఉందిరా, సిలువలో జయం. సిలువ జయోత్సవము చేత చూడండి ఈ మాట, వారిని పట్టి తెచ్చి ఈరోజు పాలకొల్లులో నడిబొడ్డున బాహాటముగా వేడుక, పండగ పండగ చేస్తున్నాడు. చూడండి రా, చూడండి, నా యేసు, నా కొడుకు, నా కొడుకు యేసు సిలువ మీద చనిపోయినా సజీవుడిగా ఉన్నాడు గనుక ఎవరి మొరనైనా ఆలకించి వారి రక్షింప శక్తి కలిగిన వాడు, సమర్థుడు. సాక్ష్యాలు చూపించారు చాలా. తప్పని అనే మీస ఉన్న మగాడు ఎవడన్నా ఉన్నాడు? ఎనిబడి ఎనిబడి మీరు కాదు కదా, మీ తాత ముత్తాతలు జేజమ్మలు వచ్చినా మీరు ప్రూవ్ చేయలేరు, చేత కాని వాళ్ళు. ఎందుకంటే బైబిల్ని అమ్మా బాబు అని బతిమలాడుకునే వాళ్ళు నువ్వు చూసావేమో. నా క్రీస్తు బోధ అధికారంతో కూడిన బోధ. బ్రతిమాలినప్పుడు బ్రతిమాలుతాడు, వినలేదా మెడలు వంచి ఒప్పిస్తాడు ఆయన. కొరడా పట్టాడు ఆ రోజే. అందుకే పౌలు ఏం చేశాడు? సమాజ మందిరములో వాదించుచు, తర్కించుచు, ప్రసంగించుచు, ఒప్పించుచు. ఈరోజు యేసు ప్రభు క్రీస్తు సిలువను గూర్చిన వార్త శక్తి కాదా? సిలువలో పవర్ లేదనుకున్నావా? నీకేం తెలుసురా సిలువలో పవర్? చచ్చాక అర్థమవుతుంది నీకు. ఎవరికైనా ప్రపంచంలో ఎనీబడి యేసు ప్రభును దూషించిన వాడు ఎవరికైనా కన్ను మూసిన within seconds, fraction of seconds అర్థమైపోద్ది ఆయన పవర్ ఏంటో. అప్పుడు నువ్వు కాళ్ళ వేళ్ళ పడినా కుదరదు బిడ్డా, నీకు వెనక్కి తిరిగి ప్రయాణం రాదు బిడ్డా. ఇప్పుడే నమ్మాలి. నేడే అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం, నమ్మాలి నువ్వు. అందుకే నా తండ్రి సజీవుడు.